Chhattisgarh Bastar అడవుల్లో ఒక కొత్త కథ పురుడు పోసుకుంది. తుపాకీ శబ్దం ఒక పక్కన హోరెత్తిస్తూ ఉండగా మరొక పక్క ఆ తల్లి పిలుపు ప్రతిధ్వనిస్తోంది. ఆ పిలుపు ఎవరిది అంటే దేశంలో అత్యంత వాంటెడ్ మావోయిస్టు కమాండర్లలో ఒకడైన మాడ్వి హిడ్మా తల్లిది. ఆమె మౌనమైన ఆవేదన ఇప్పుడు ఛత్తీస్గఢ్ నుంచి దేశమంతటా వ్యాపిస్తోంది. రా బిడ్డ, నీ అమ్మ పిలుస్తోంది అంటూ. హిడ్మా పేరు బస్తర్ అరణ్యాల్లో భయానికి చిహ్నంగా మారింది. ఈ విషయం మనకు తెలుసు. కానీ గత 2 దశాబ్దాలుగా ఛత్తీస్గఢ్ మావోయిస్టుల గుండెల్లో హిడ్మా అనే ప్రణాళికాకర్త, బలమైన మిలిటరీ కమాండర్, అనేక దాడుల్లో అతని పాత్ర ఉందని భద్రతా దళాలు చెబుతూ ఉంటాయి. తాడ్మెట్ల, దంతేవాడ, బీజాపూర్ జిల్లాలో నక్సలైట్ దాడుల్లో హిడ్మా నేతృత్వం ప్రముఖమని పోలీసులు ఇప్పటికీ పేర్కొంటూ వస్తున్నారు. కానీ ఇప్పుడు హింసలో మునిగిపోయిన ఆ కథలో ప్రేమ పుట రాసింది ఎవరో కాదు, అతని తల్లే. సుక్మా జిల్లా పువర్తి గ్రామం, ఇదే మాడ్వి హిడ్మా స్వగ్రామం. సాధారణంగా ప్రభుత్వ బృందాలు కూడా చేరలేని ఆ క్రీకారణ్య ప్రాంతంలో ఇటీవల ఛత్తీస్గఢ్ ఉప ముఖ్యమంత్రి విజయ్ శర్మ అడుగుపెట్టారు. ఆయన లక్ష్యం ఒక్కటే, హిడ్మా తల్లిని, గ్రామస్తులను కలవటం. ప్రభుత్వానికి ఇది కేవలం భద్రతా ప్రయత్నం మాత్రమే కాదు, ఇది మానవత్వం పునరుద్ధరణ అని చెబుతున్నారు. హిడ్మా తల్లి ఇంట్లోకి అడుగుపెట్టిన విజయ్ శర్మ కొద్దిసేపు ఆ వృద్ధురాలుతో కూర్చున్నారు. ఆమె వణుకుతున్న చేతులతో ఆయన చేతిని పట్టుకుని ఇలా అన్నారు, నా బిడ్డ హిడ్మా, నీకు అమ్మ గుండె ఇంకా తెరిచే ఉంది. రారా బిడ్డ, ఇంటికొచ్చి నా కాళ్ల దగ్గర కూర్చో. ఆ మాటలు విన్న వెంటనే ఆ వాతావరణమంతటా మౌనమైంది. ఆ తల్లి తనపు వేదన ఒక్కసారిగా చుట్టుపక్కల అందరి మనసులను తాకింది. విజయ్ శర్మ ఆ తరువాత గ్రామస్తులను ఉద్దేశించి మాట్లాడుతూ హింస దారి విరమించాలని పిలుపునిచ్చారు. తుపాకీతో దొరికేది మరణం మాత్రమే, కానీ ప్రేమతో దొరికేది పునర్జన్మ. ప్రభుత్వం ప్రతి మావోయిస్టుకు శాంతి మార్గం చూపుతోంది. సరెండర్ అయ్యే వారికి రెడ్ కార్పెట్ వేస్తాం, బుల్లెట్లు కాదు అన్నారు. ఈ మాటలు ఆ రోజు ఆ గ్రామంలో సరికొత్త ఆశకు కొత్త దీపాన్ని వెలిగించాయి. హిడ్మా తల్లి కన్నీటి పిలుపు, విజయ్ శర్మ మమతతో కూడిన ఆహ్వానం, ఈ రెండు కలగలిపి ఇప్పుడు ఛత్తీస్గఢ్ మావోయిస్టులపై ఒక సరికొత్త భావోద్వేగ ప్రభావాన్ని చూపుతున్నాయి. గతంలో భయం, అనుమానం మాత్రమే ఉన్న బస్తర్ ప్రాంతం ఇప్పుడు నమ్మకాన్ని నెలకొల్పుకుంటోంది. గ్రామాలు మెల్లమెల్లిగా అభివృద్ధి వైపు కదులుతున్నాయి. రహదారులు, పాఠశాలలు, ఆసుపత్రులు తిరిగి తెరుచుకుంటున్నాయి. సెక్యూరిటీ అనలిస్టుల అభిప్రాయాల ప్రకారం మాడ్వి హిడ్మా సరెండర్ అయితే అది మావోయిస్టు ఉద్యమానికి గట్టి దెబ్బవుతుంది. హిడ్మా సెంట్రల్ మిలిటరీ కమిషన్లో ప్రధాన పాత్రధారి. అతనిది 20 ఏళ్లకు పైగా అడవులతో సాన్నిహిత్యం. కానీ అడవిలో దాగిన మనిషి కూడా తల్లి గళాన్ని నిర్లక్ష్యం చేయలేడు.
ఇదే ప్రభుత్వ ఆశ. ఈ కారణంగానే ప్రభుత్వం కొత్త రెడ్ కార్పెట్ పాలసీని ప్రకటించింది ఇప్పుడు హిడ్మా కోసం. సరెండర్ అయ్యే వారికి గౌరవం, పునరావాసం, కుటుంబ జీవితం, జీవనోపాధి కల్పించడమే ప్రధాన ఉద్దేశాలుగా అనౌన్స్ చేసింది గవర్నమెంట్. విజయ్ శర్మ పువర్తి గ్రామ పర్యటనతో ఈ సందేశం మరింత బలంగా అందరిలోకి వెళ్ళింది. హింసతో కాదు, మానవత్వంతోనే మావోయిస్టు సమస్యకు పరిష్కారం సాధ్యమని ఆయన గ్రామస్తులతో కూర్చుని సహపంక్తి భోజనం చేశారు. మావోయిస్టు తల్లులతో మాట్లాడారు. అది కేవలం రాజకీయ చర్య మాత్రమే కాదు, భావోద్వేగానికి ప్రతీక. హిడ్మా తల్లి పిలుపు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వేలాది మంది ఆమె గాత్రాన్ని పంచుకుంటూ ఇది ఒక తల్లి గళం కాదు, ఇది శాంతి గళం అంటున్నారు. చాలామంది మాజీ మావోయిస్టులు కూడా తమ తల్లుల కోసం ఇంటికి తిరిగి వెళ్లిన సందర్భాలు ఈ ఘటన తర్వాత పెరిగాయని అధికారులు చెప్పుకుంటూ వస్తున్నారు. మానసికంగా చూసుకుంటే ఈ సంఘటన అనేది ఛత్తీస్గఢ్ మావోయిస్టులకు అంతర్గతమైనటువంటి ప్రశ్నలను, అనేక రకాల సందేహాలను కూడా రేకెత్తిస్తోంది. తల్లిని వదిలి తుపాకీ పట్టుకోవడం నిజంగా విలువైనదేనా? కుటుంబాన్ని వదిలి అడవుల్లో తిరగడం చివరికి ఏం ఇస్తుంది, వారికి ఏం మిగులుస్తుంది? ఇలాంటి ప్రశ్నలు ఇప్పుడు మావోయిస్టు శిబిరాల్లో వినిపిస్తున్నాయని సమాచారం వినిపిస్తోంది. రాజకీయంగా కూడా చూసుకుంటే ఇది ఒక మలుపు అని చెప్పచ్చు. ఉప ముఖ్యమంత్రి విజయ్ శర్మ ఈ పర్యటనతో ఛత్తీస్గఢ్ ప్రభుత్వానికి సాఫ్ట్ కౌంటర్ ఇన్సర్జెన్సీ దిశగా ఒక సరికొత్త దారిని తెరిచారు. భద్రతా చర్యలతో పాటు భావోద్వేగ పిలుపు, ప్రజలతో మమేకం, ఇవే వారు ప్రయోగించబోతున్న సరికొత్త ఆయుధాలు. బుల్లెట్లతో గెలవలేని యుద్ధాన్ని ఇప్పుడు హృదయాలతో గెలవాలని ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. హిడ్మా ఎప్పటినుంచో అడవుల్లో దాగి ఉన్నా సరే తల్లి ప్రేమ నుంచి ఎవ్వరూ కూడా దాగలేరు కదా. ఒకరోజు అతను తుపాకీ వదిలి ఆ తల్లి గుండెలపై తలపెట్టే రోజు వస్తే అది కేవలం ఒక సరెండర్ మాత్రమే కాదు, ఒక సరికొత్త యుగానికి సంకేతమవుతుంది. ఇప్పటికీ ఆ పిలుపు ఛత్తీస్గఢ్ అడవుల్లో ప్రతిధ్వనిస్తోంది. రా బిడ్డా, నీ తల్లి పిలుస్తోంది అని. అది కేవలం ఒక తల్లి స్వరం మాత్రమే కాదు, అది ఒక శాంతి సందేశం, మానవత్వం పిలుపు, ఒక దేశం కోరుకునే ఒక సరికొత్త ఉదయం.